క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయన చెప్పెను కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన మనతో చెప్పి ఉన్నాడు హగ్గయి గ్రంథంలో మొదటి అధ్యాయము పదమూడవ వచనంలో ఏమని సెలవిచ్చి ఉన్నాడు అంటే, నేను మీతో ఉన్నాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. మనకు ఎంత ధైర్యంగా ఉండటానికి ఆయన చెప్తూ ఉన్నాడంటే, నేను మీతో ఉన్నాను అని చెప్పేసి. ఆయన మనతో ఉంటే అపజయం ఉండదు, అవమానం ఉండదు, సమస్యలు ఉండవు, దుఃఖము ఉండదు, ఏడ్పులు ఉండవు, నిందలు ఉండవు, అపజయం అనేటువంటిది ఉండదు. ఎందుకంటే ఆయనే మనతో ఉంటే మనకు హాని చేసే వాళ్ళు ఎవరుంటారు? ఆయన మనతో ఉంటే మనకు విరోధి ఎవరు ఉంటారు కదా. కాబట్టి ఆయన మనతో ఉన్నాడు కాబట్టి మనకు ఇలాంటివి ఏవి కూడా రావు. ఎందుకంటే ఆయన మనల్ని విడువను ఎడబాయను అని చెప్తూ ఉన్నాడు. ఆయన మనకు ఆనందపరిచేటువంటి సహవాసిగా ఆయన మనతో ఉన్నాడు అంటూ ఉన్నాడు కదా. ఇప్పుడు మనం చదివినటువంటి లేఖన భాగంలో నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నరమాత్రుడు నాకేమి చేయగలడు. మనం నివసించేటువంటి ఈ యొక్క సమాజంలో మన చుట్టూ అనేకులు మనల్ని ఇబ్బంది పెట్టడానికి, బాధపరచటానికి, ఏడిపించటానికి, నిందించటానికి, అవమానపరచటానికి ఎంతగానో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ మనుషులందరూ మనల్ని ఏమి కూడా చేయలేరు. ఎందుకంటే దేవుడే ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు, నరమాత్రుడు నాకేమి చేయగలడు. దేవుడే మనతో ఉన్నప్పుడు మనకు ఎవరు కూడా హాని తలపెట్టరు, మనల్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఎందుకంటే దేవుని కాపుదల మనకుంది. ఆయనే నేను మీతో ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. దేవుడు మన పక్షంగా ఉన్నప్పుడు మనకు విరోధి ఎవరుంటారు? కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని మాటకు మనము లోబడాలి. ఆయన చెప్పినటువంటి ఆజ్ఞలను పాటించాలి. ఆయన చెప్పినటువంటి పనులను మనము చేయాలి. ఆయన మనల్ని ధనము అడగట్లేదు, ఐశ్వర్యం అడగట్లేదు, ఆయన మనల్ని ఏది కూడా కోరట్లేదు. కానీ ఒకే ఒకటి కోరుతూ ఉన్నాడు, నా యందు భయభక్తులు కలిగి ఉండండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. నీ హృదయంలో కొంచెం నాకు చోటు ఇవ్వు, నన్ను నీ హృదయంలో చేర్చుకో అని మాత్రమే అంటూ ఉన్నాడు. ఆయన తలుపు యొద్ద నిలబడి తట్టుచూ ఉన్నాడు. ఎవరైనాను నా స్వరము విని తలుపు తీస్తారేమో అని చెప్పేసి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన స్వరము మనం వినాలి. ఆయనను మనము ఆహ్వానించేటువంటి వారమై ఉండాలి. మన గృహంలోనికి, మన ఆ హృదయంలోనికి ఆయనను మనము చేర్చుకోవాలి. అప్పుడు ఆయన మన ఇంటిలో ఉంటే మనకు అపజయాలేవి కూడా ఉండవు. ఆయన మన ఇంటిలో ఉంటే మనకు సమస్యలేమి ఉండవు. మన చీకటి అంతా కూడా పోతుంది. కుటుంబంలో ఉన్న దరిద్రత అంతా కూడా పోతుంది. ఎందుకంటే ఆయన మనతో నివాసం చేయటానికి వస్తూ ఉన్నాడు. నేను మీతో కూడా ఉంటున్నాను అని చెప్పాడు. నిన్ను ఏమాత్రమును విడువను, ఎడబాయను అంటూ ఉన్నాడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఎన్నడను ఎడబాయను అని చెప్తూ ఉన్నాడు. ఒకరోజు కాదు, రెండు రోజు కాదు, ఎప్పుడూ కూడా నిన్ను ఎడబాయను, ఎప్పుడు నీ దగ్గరే ఉంటాను అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన మనతో ఉంటే మనకు కలిగేటువంటి లాభములే ఎక్కువ, ఆశీర్వాదములే ఎక్కువ. ఆయన మనతో లేకపోతే అన్ని సమస్యలే ఎదురవుతాయి, అన్ని శోధనలే ఎదురవుతూ ఉంటాయి, కష్టాలే ఎదురవుతూ ఉంటాయి, నష్టాలే ఎదురవుతూ ఉంటాయి. అదే ఆయనను మన హృదయంలో చేర్చుకుంటే, మన గృహములో చేర్చుకుంటే ప్రతి విధమైన సాతాను తలంపులు కానీ, సాతాను యొక్క పనులు కానీ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. అవి ఏది కూడా మన దగ్గర ఉండదు. ఎందుకంటే దేవుడు లోకానికి వెలుగుగా వచ్చాడు. మన హృదయాలను వెలిగిస్తాడు, మన కుటుంబాలను వెలిగిస్తాడు, మన గృహాన్ని వెలిగిస్తాడు, వెలుగుతో నింపుతాడు, చీకటి కార్యాలను తొలగించేస్తాడు, వెలుగు కార్యాలనే చేయడానికి ఆయన వస్తాడు. కాబట్టి ప్రియులారా, దేవుడిని మనల్ని విడువను ఎడబాయనని చెప్తూ ఉన్నాడు. అయితే మనం ఆయనను ఆహ్వానించినప్పుడు ఆయన మన యొద్దకు వస్తాడు, మనతో ఉంటాడు, మనల్ని ఆదరిస్తాడు, కనికరిస్తాడు. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు ఆయనను నీ హృదయంలోనికి చేర్చుకోవడానికి, నీ ఇంటిలోనికి ఆహ్వానించడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉన్నట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరూ నాయన నిన్ను ఆహ్వానించుకునే బిడ్డలుగా వాడుకోనండి. ప్రతి ఒక్కరి గృహాలలో ఉన్నటువంటి చీకటిని, ప్రతి ఒక్కరి హృదయంలో ఉన్నటువంటి చీకటిని తొలగించుకుని వెలుగుతో నింపబడే విధముగా సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.